డి.కె.అరుణ నామినేషన్ అనంతరం మహబూబ్నగర్లో లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇది ముఖ్యమంత్రి కోసమో ఎమ్మెల్యే కోసమో జరుగుతున్న ఎన్నికలు కాదు. పాలమూరు ప్రజల సమస్యల పరిష్కారము, పాలమూరులో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టుల యొక్క మరి లభ్యత ఖచ్చితంగా కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం రాబోతున్నది. సర్వేలే కాదు, సర్వత్రా కూడా ఎక్కడ వెళ్ళినా మోదీ ప్రభంజనం వీస్తూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో వెనుకబడ్డ ఈ ప్రాంతం అభివృద్ధికి బాట వేయాలన్నా, అభివృద్ధికి పెద్దపీట వేయాలన్నా పార్లమెంట్ సభ్యురాలుగా డీకే అరుణమ్మ గారు గెలిచినట్టయితే మోదీ గారి ఆశీస్సులతో, ప్రధానమంత్రి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాంతానికి, ఈ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడంలే కాకుండా అనేక అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, గతంలో ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక మంది మంత్రులు అయినారు. మరి ఈ ప్రాంతం నుంచి పీసీసీ అధ్యక్షునిగా, ముఖ్యమంత్రిగా, లేదా మొన్నటి వరకు పార్లమెంట్ సభ్యునిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నేను సూటిగా అడుగుతున్నాను, ఏనాడైనా పాలమూరు ప్రజల సమస్యను పార్లమెంట్లో ప్రస్తావించారా? ఇవాళ పాలమూరులో మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, లేదా నెట్టెంపాడు అనేక ప్రాజెక్టుల విషయంలో ఈ ప్రాంత ప్రజలు ఇంకా మరి వలస కూలీలుగా, వలస కార్మికులుగా కొనసాగేదానికి గతంలో కేసీఆర్ గారు దత్తత తీసుకుంటా అని చెప్పి దగా చేసినటువంటి కేసీఆర్ గారు అయితే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఒరగబెట్టినది. రేపు మీరు ఇక్కడ సాధించేది ఏం లేదు. మీ ఓటు వృధా కాకుండా ఉండాలి. రేపు ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు రావాలి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి సామాజిక దృష్ట్యా కూడా ఏ వర్గాలైతే అణిచివేయబడ్డాయో, ఏ వర్గాలైతే విస్మరింపబడ్డాయో, ఏ వర్గాలనైతే నిర్లక్ష్యం చేశారో గత ప్రభుత్వాలు, మరి ఆ సామాజిక న్యాయం అనేది కూడా మోదీ గారి నాయకత్వంలో ఇది సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా నేను పార్లమెంట్ సభ్యునిగా పార్టీ నాకు అవకాశం ఇస్తే రాజ్యసభ సభ్యునిగా ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి బోయాల సంబంధించిన సమస్యను పార్లమెంట్లో రెండుసార్లు ప్రస్తావించాను. ఇక్కడ మహబూబ్ నగర్లో కానివ్వండి, కర్నూలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సమస్య.
కురువ సమాజానికి సంబంధించినటువంటి సమస్య కూడా నేను ఎమ్మెల్యేగా ప్రస్తావించాను. భారతీయ జనతా పార్టీ ఆ రకంగా గొంతెత్తింది. నేను మరి పార్లమెంట్లో కూడా ఈ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి కురుమ సమాజం అంతే కూడా ఇక్కడ ఉన్నటువంటి బీసీలు కూడా ఆలోచన చేయాలి. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ బీసీ వ్యతిరేక వైఖరి అవలంబించింది, బీసీ వ్యతిరేక చర్యలు చేపట్టింది. ఇవాళ కొత్తగా కూనీ రాగాలు తీస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మీకు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు.
మేడ్చల్ కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేసిన అనంతరం మీడియాతో ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మా జిల్లా నాలుగు జిల్లాల అధ్యక్షులు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మేడ్చల్ జిల్లా అర్బన్ అధ్యక్షులు మల్కాజిగిరి మల్కాజిగిరి అర్ధ అర్బన్ అధ్యక్షులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మహంకాళి అధ్యక్షులు శ్యామసుందర్ గౌడ్ గారు, సామ రంగారెడ్డి ఎల్బీ నగర్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, వారితో పాటుగా మా వంశీ తిలక్ కంటోన్మెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వంశీ తిలక్ గారు, ఈ నియోజకవర్గానికి ఈ పార్లమెంటుకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా మా మహిళా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు, కొప్పు భాష గారు, సుధాకర్ గాండే గారు, మా గౌరవ కార్పొరేటర్లు సునీత గారు, రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా అనేక మంది మా వీరేందర్ గౌడ్ గారు, మల్కా మల్కా కొమరయ్య గారు, అనేక మంది నాయకుల సమక్షంలో ఈరోజు ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. గత యాభై రోజులుగా మేము ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు మాకు స్పృశించేటువంటి ఒకే ఒక అంశం, ఈ దఫా ఎన్నికలు ఒక ప్రత్యేకమైన వాతావరణంలో ఎన్నడూ రాజకీయాలు ఇష్టపడని వాళ్ళు, పార్టీలంటే కూడా ఇష్టపడని వాళ్ళు, ఓట్లల్లో పాల్గొనని వాళ్ళు కూడా ఈసారి మాత్రం ఓట్లు వేయాల్సిందే. ఫిరేక్ బార్ మోడీ సర్కార్, అబ్కీ బార్ చార్ సౌ పార్, ఈ నినాదాలతో ఇవాళ కదులుతూ ఉన్నారు. ఎక్కడికి పోయినా భారతీయ జనతా పార్టీ ప్రచారంలో భాగంగా మేము ఎక్కడికి పోయినా కూడా అపార్ట్మెంట్లలో కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీల్లో కావచ్చు, అవి పాత కాలనీలు కావచ్చు, అవి బస్తీలు కూడా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా టాప్ నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు అందరికందరూ ఒకటే అంటున్నారు, అయ్యా పది సంవత్సరాల కాలంలో మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ ఇతర పార్టీలు చేసే ప్రచారం అది అయిపోయింది.
అసెంబ్లీ ఎన్నికలంటేనో ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు వేసుకున్నారు, కానీ ఇప్పటి ఇష్టం ఇప్పటి ఇష్టం మాత్రం యావత్ దేశ ప్రజల ఇష్టం మాత్రం నరేంద్ర మోడీ గారు అనే భావన స్పష్టంగా కనబడతా ఉంది. మొట్టమొదటిసారిగా ముస్లిం మహిళలలో ఇవాళ త్రిబుల్ తలాక్ చట్టం తీసేసి మా జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. మా ఇళ్లలో మా భర్తలు ఎటుపోతారో మాకు తెలియదు, కానీ మహిళలుగా మేము మాత్రం నరేంద్ర మోడీ గారినే ఇవాళ ఓట్లేసి గెలిపిస్తామని చెప్పే భావన. నరేంద్ర మోడీ గారు ఆర్థిక పరిపుష్టి ఆర్థిక పరిపుష్టి చేయాలని చెప్పి సామాన్యులకు అనేక రకాల లోన్ సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళందరూ బాగుపడ్డ వాళ్ళందరూ కూడా మా గతంలో మైనార్టీలు అంటే ఓట్ల కోసం వాడుకున్నారు తప్ప, సీట్ల కోసం వాడుకున్నారు తప్ప మా జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ నిజంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నిజంగా మా జీవితాల్లో వెలుగు నింపిండు, మేము వాళ్ళని మర్చిపోము. ఇవాళ అంతకుముందు భారతీయ జనతా పార్టీ పట్ల మాకు వేరే అభిప్రాయం ఉండేది, కానీ మోడీ గారు వచ్చిన తర్వాత హింస లేదు, మోడీ గారు వచ్చిన తర్వాత కమ్యూనల్ రైట్స్ లేవు, మోడీ గారు వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రశాంతత నెలకొన్నది, మోడీ గారు వచ్చిన తర్వాత దేశం పురోగమిస్తుంది, మోడీ గారు వచ్చిన తర్వాత ఉపాధి పెరిగింది, మోడీ గారు వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. అన్నిటికీ మిక్కిలి మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచంలోనే ఈ దేశ ప్రజల కీర్తి గౌరవం గొప్పగా పెరిగింది. ఇవాళ ఎక్కడ బతికినా కూడా అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా ఆమె ఇండియన్ అని చెప్పుకునేటువంటి గొప్ప స్థాయికి ఎదిగింది. కాబట్టి ఈసారి తప్పకుండా మోడీకే ఓటేస్తామని చెప్పి అంటున్నారు. ఈ దొంగ సర్వేలతో, తప్పుడు సర్వేలతో కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో, కొన్ని ఛానళ్లలో, పెయిడ్ ఛానళ్లలో ఇవాళ పెయిడ్ ఆర్టికల్స్ రాయించి పెయిడ్ సమాచారాన్ని పంపించేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ, ఇవాళ ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కానీ ప్రజలు ఒకటే అంటున్నారు, బిడ్డ నిన్ను ఇరవై రెండేళ్లుగా తెలంగాణ ఉద్యమకారుడిగా చూసినాం మేము, ఆర్థిక మంత్రిగా గవర్నమెంట్ హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో సన్నబియ్యం పెట్టినావు బిడ్డ నువ్వు. కరోనా కష్టకాలంలో నీ ప్రాణాన్ని పణంగా పెట్టి కరోనా పేషెంట్ల మధ్య తిరిగి బతుకులు కాపాడిన బిడ్డవు బిడ్డ, నీకు వాళ్ళకి ఏం పోలిక బిడ్డ, తప్పకుండా రేపు మరింత సేవ చేసే భాగ్యం ఉండాలని చెప్పి భావిస్తా ఉన్నారు. ఇలా ఎన్ని సంఘాలంటే వాళ్ళ సంఘాల పేరు చెప్పకూడదు, కానీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, గ్రామ కార్యదర్శులు కావచ్చు, వీఆర్ఏలు కావచ్చు, వీఆర్ఓలు కావచ్చు, కులాల పరంగా ఉండే సంఘాలు కావచ్చు, దాదాపు డెబ్బై ఎనభై సంఘాలకి ఇవాళ ఇక్కడ ఆత్మగౌరవ భవనాలు ఇవ్వ ఇప్పించడంలో నీ పాత్ర ఉందని అని చెప్పిండు. అంటే ఒక మాటలో చెప్పంటే అణగారిన వర్గాలకు ఒక అండగా ఉన్నవన్నా, మా మా జీవితాల్లో అంతో ఇంతో వెలుగు నింపినవన్నా, మాకు చైతన్యాన్ని అందించిన బిడ్డవన్నా, నీ ఉంటేనే మళ్ళీ మాకింత స్ఫూర్తి, నీ ఉంటేనే మాకింత చైతన్యం అని చెప్పి ఆర్టీసీ కార్మికులు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, అందరికందరు ఒక్క మాటలో చెప్పాలంటే మల్కాజ్గిరిలో ఇన్నాళ్ళుగా ఏ టెంట్ల కింద అయితే నేను మాట్లాడినో, ఏ వర్గాల ఉద్యమాలకు, ఏ వర్గాల సమస్యలకు నేను భాషణ చేసినో ఆ వర్గాల ప్రజలందరూ కూడా ఎవరికి వాళ్ళుగా మల్కాజిగిరికి వచ్చి వాళ్ళ భోజనం వాళ్ళు తెచ్చుకొని, వాళ్ళ చుట్టాలను వాళ్ళు వెతుక్కొని ఇక్కడ ప్రచారం చేస్తున్న విషయం మా దృష్టికి వచ్చింది. తప్పకుండా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ వ్యాప్తంగా ఉంటుండి మమ్మల్ని ఇష్టపడేటువంటి మా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, సంఘాలు కావచ్చు, సంఘాల నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ఇవాళ మళ్ళీ కేసీఆర్ ఆనాడు డబ్బు సంచులతో నన్ను ఎడ ఓడగొట్టాలని చెప్పి ఏ ప్రయత్నం చేసిండో, అధికార దుర్వినియోగానికి పాల్పడో, నాయకుల తలకు వెలగట్టిండో, ఓటర్ల తలకు వెలగట్టిండో, మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు కూడా అదే పద్ధతిలో నాయకుల తలకు వెల వెలగట్టడం, ప్రజల ఓటు హక్కుకు వెలగట్టడం, ప్రలోభ పెట్టడం, మళ్ళీ తాగబోయించడం, అధికార దుర్వినియోగానికి పాల్పడే ఆస్కారం ఉంది. కాబట్టి దీని నుంచి కాపాడగలిగే శక్తి, సత్తా, నైపుణ్యం ఇవాళ మల్కాజిగిరి ప్రజానికానికి పుష్కలంగా ఉన్నట్టుగా మేము భావిస్తాము. చైతన్యానికి మారు పేరు, మినీ ఇండియా పేరుగాంచిన నా మల్కాజ్గిరి తప్పకుండా ఒక పెను మార్పుని తెచ్చేటువంటి ఆస్కారం ఉంది. తొలి శంఖారావం మోడీ గారు తెలంగాణ గడ్డ మీద పూరిస్తే ఆ గడ్డకు వేదికైంది మల్కాజ్గిరి చౌరస్తా. ఆ చౌరస్తాలో ప్రజలు కురిపించిన ప్రేమ, చూపిన ఆదరణకు ముగ్ధుడైన మోడీ గారు ఈటలా జీ ఆప్ జీత్ కే आओ, మల్కాజ్గిరికి జో చాతా హై ఓ జరూర్ కామ్ కరెంగే, మల్కాజ్గిరిని అభివృద్ధి చేయడంలో నా నా సహకారం ఉంటుందని చెప్పి ప్రజలకు చెప్పమని చెప్పిండు. నాకు ఒక విజన్ ఉంది, నాకు ఒక సంకల్పం ఉంది. ఇవాళ ఓట్లు, సీట్లు, అదే అధికారం అనేది వ్యక్తిగతమైన దానికోసం కాదు. మల్కాజ్గిరి పార్లమెంటుని ఇవాళ IT కారిడారుగా ఇవాళ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ.
మహబూబ్నగర్లో నామినేషన్ అనంతరం డీకే అరుణ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
నిలబడ్డది రేవంత్ రెడ్డా లేకుంటే మీ పార్టీ నుంచి ఇంకెవరైనా అభ్యర్థి ఉన్నారా నేను ప్రశ్నిస్తున్నా. ఆల్రెడీ నువ్వు ఎమ్మెల్యేగా అయినావు కొడంగల్ నుంచి, ఆల్రెడీ నేను ప్రజలు గెలిపించిండ్రు, ఆల్రెడీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. మరి డీకే అరుణమ్మ ఈ జిల్లాకు అనేక సేవలు అందించింది, పార్టీలకు అతీతంగా ఈ జిల్లాలో పనిచేసింది, సాగునీటి ప్రాజెక్టులు అందించింది, రోడ్లు, ఈ జిల్లాలో స్కూళ్ళు, కాలేజీలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు, ఎన్ఆర్ఈజీఎస్లో రోడ్లు, ప్రతి గ్రామానికి ఇరిగేషన్ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్య పరంగా కానీ ఈ యొక్క ప్రజలకు అందరికీ ఎప్పటికీ అందుబాటులో ఉండు ఉండి జిల్లా అభివృద్ధి కోసం కృషి చేసింది. ఓడినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల కోసం పనిచేసింది డీకే అరుణమ్మ. మరి డీకే అరుణమ్మని ఓడించాలని మీరెందుకు కుట్ర పన్నుతా ఉన్నారు? కుట్ర పన్నుతున్నారు మొత్తం మొత్తం అందరు కలిసి ఈరోజు డీకే అరుణమ్మ గెలవరాదు, డీకే అరుణమ్మను ఓడించాలి, ప్రజలకు పనిచేసేటోళ్ళు ఉండకూడదు, పైరవీలు చేసుకొని సంపాదించేవాడే రాజకీయాల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేసేవాడే రాజకీయాల్లో ఉండకూడదని ఈరోజు మీరు కుట్రలు పన్నుతున్నటువంటి మాట వాస్తవమా కాదా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులు మీరు, హమేషా ప్రజల మధ్య ఉండేటటువంటి నాయకురాలు డీకే అరుణమ్మ. ప్రజల కోసం, ఈ జిల్లా కోసం పాలమూరు బిడ్డగా మహబూబ్ నగర్ పార్లమెంటులో ఈ యొక్క పాలమూరు ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడేటటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మరి నాయకురాలుగా ప్రజలందరూ ఈరోజు నరేంద్ర మోదీ గారిని ఆదరిస్తూ దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఉండాలి, ఈడ పాలమూరు కోసం డీకే అరుణమ్మ ఉండాలని ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఇవాళ మాట్లాడుకుంటున్నారు. ఈరోజు లేనిపోయిన అబద్ధాల మాటలు చెప్పి ప్రజలను మోసం చేయాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మహబూబ్ నగర్ పార్లమెంటులో చెల్లవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఏదైతే కుట్రలు పన్నుతున్నారో ఒక ఆడపడుచు మీద, ఒక ఆడబిడ్డ మీద, ప్రజల కోసం ప్రాణాలకు సైతం తెగించి పోరాడినటువంటి ఆడబిడ్డ మీద మీరు కుట్రలు పన్నుతున్నారు. డేగల్లాగా మీదపడి, గద్దల్లాగా మీదపడి ఎట్లా ఓడగొట్టాలి, లేని లేని ఆరోపణలు చేస్తూ అడ్డగోలుగా మాట్లాడుతూ మహిళ అనే మర్యాద కూడా లేకుండా నన్ను అవమానిస్తూ మీరు మాట్లాడుతున్న మాటలు ఈరోజు పాలమూరు ప్రజలు గమనిస్తానే ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అహర్నిశలు పాలమూరు ప్రజల యొక్క శ్రేయస్సే అభివృద్ధి లక్ష్యంగా డీకే అరుణమ్మ పనిచేస్తుంది. నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలను పేదరికాన్ని నుంచి దూరం, పేదరికాన్ని నిర్మూలించి ప్రతి ఒక్కరిని ఆర్థికంగా ప్రజలందరితో సమానంగా తీర్చిదిద్దాలని ఏదైతే ఆకాంక్షలతోన ఒక ప్రణాళికాబద్ధంగా నరేంద్ర మోదీ గారు ఇవాళ ఈ దేశం కోసం పనిచేస్తా ఉన్నారో, ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారో, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా అన్ని దేశాల కంటే మిన్నగా అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ఏదైతే వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకు పోతున్నారో వారి బాటలో డీకే అరుణమ్మ నడిచి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, ప్రతి ఒక్కరు విద్య వైద్యం అందరికీ అందుబాటులో తేవాలి, రైతన్నలు, మహిళలు, అన్ని కులాలు ముత కుల మతాలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ ఈ ప్రాంతం అభివృద్ధి కోసమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి డీకే అరుణమ్మను అందరూ ఆశీర్వదించాలని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈ యొక్క పాలమూరు జిల్లాని, మహబూబ్ నగర్ పార్లమెంటుని పూర్తిగా అభివృద్ధి పథంలో నడిపించేటువంటి విధంగా నా శాయ శక్తుల కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నామినేషన్ వేసిన సందర్భంగా మీరు అందరూ ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.